నమస్కారం అండి. నా ఇన్నర్ చైల్డ్ గురు ఛానల్ను వీక్షిస్తున్న సమస్త ప్రజానీకానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విషయం అండి, New Age Spiritual Movement అంటే నూతన యుగ ఆధ్యాత్మిక ఉద్యమం. ప్రతిపాదిన కొత్త ఆలోచనలను, కొత్త మార్గదర్శనాలను తీసుకువస్తూ మనుషుల ఆధ్యాత్మికతను మరింత లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తోంది New Age Spiritual Movement. ఇది మనకు ఆధ్యాత్మిక స్వేచ్ఛను, జ్ఞానాన్ని మరియు స్వీయ ఆవిష్కరణను అందించడమే లక్ష్యంగా పనిచేస్తుంది. ఈ ప్రయాణం ఏమిటి, ఇది మనకు ఎందుకు అవసరం, ఇదే వీడియోలో తెలుసుకుందాం. What is New Age Spiritual Movement? Nineteen fifty నుండి నైన్టీన్ సెవెంటీ వరకు పాశ్చాత్య దేశాల్లో ప్రారంభమైన ఈ ఆధ్యాత్మిక ఉద్యమం వివిధ సంస్కృతుల ఆధ్యాత్మిక విలువలను కలిపి ఒక సమగ్రతతో మనుగడను అవలంబించింది. ఇది ఆధ్యాత్మికతకు శాస్త్రీయ దృక్పథాన్ని కలిపి కొత్త మార్గాలను చూపింది. ఇందులో కీ ఎలిమెంట్స్: హోలిస్టిక్ లివింగ్, శరీర, మనసు, ఆత్మ సమతుల్యత, యూనివర్స యూనివర్సల్ కాన్షియస్నెస్, మనం అందరం ఒకే సార్వత్రిక చైతన్యానికి చెందిన వాళ్ళం, మైండ్ పవర్, ఆలోచనలను ధ్యానం ద్వారా మన జీవితాలను మార్చుకోవడం. రినౌండ్ పర్సనాలిటీస్ ఆఫ్ ఇండియా, భారతదేశం ఈ ఆధ్యాత్మిక ఉద్యమానికి గొప్ప ప్రేరణను అందించింది. మన భారతీయ ఋషులు, ఆచార్యులు దీని బోధనలకు పునాదిగా నిలిచారు. Swamy Vivekananda ఆధ్యాత్మికతతో ఉన్న శక్తిని ప్రపంచానికి చూపి యోగా మరియు ధ్యానం ద్వారా ప్రపంచ ఆధ్యాత్మిక ఉద్యమానికి మార్గదర్శకుడయ్యారు. ప్రసిద్ధ quotation, each soul is potentially divine. Sri Aurobindo integral yoga అనే తత్వాన్ని ప్రవేశపెట్టి ఆధ్యాత్మిక జీవితాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునే మార్గాన్ని చూపించారు. Paramahansayogananda autobiography of a yogi అనే రచన ద్వారా ధ్యానం మరియు క్రియాయోగాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. ఓషో న్యూ ఏజ్ ఆధ్యాత్మికతకు మరింత శక్తివంతమైన మార్గాలను చూపి ధ్యానానికి కొత్త ఉత్సాహాన్ని కలిగించారు. సద్గురు జగ్గి వాసుదేవ్ ప్రస్తుత కాలంలో ఈషా ఫౌండేషన్ ద్వారా యోగా మరియు ఆధ్యాత్మికతకు ప్రజల జీవన శైలిలో భాగం చేస్తున్నారనేది ప్రత్యేకం.
Key practices in New Age movement. ఇందులో ప్రధాన ఆచరణలు ఇవి. మెడిటేషన్, ధ్యానం, మనసు ప్రశాంతతను సాధించడానికి ముఖ్యమైన మార్గం. హీలింగ్ టెక్నిక్స్, ఆరోగ్య ఉపాయాలు, ప్రకృతి వైద్యం, ప్రాణశక్తి మార్గాలు, రేకి. అఫర్మేషన్స్, దృఢ నమ్మకాలు, నకారాత్మక ఆలోచనలను మార్చే పద్ధతులు. ఆస్ట్రాలజీ అండ్ చక్రాస్, జ్యోతిష్యం మరియు చక్రాలు, శరీర చక్రాలను తెలుసుకొని సమతుల్య స్థితిని సాధించడం. Why it matters today. ప్రస్తుత కాలంలో New Age Spiritual Movement ఎందుకు అవసరం? మానసిక ఒత్తిడిని తగ్గించడానికి, సార్వత్రిక ప్రేమను, క్షమను ప్రోత్సహించడానికి, భౌతిక మరియు ఆధ్యాత్మిక జీవన శైలుల మేల్కలయికలను తీసుకురావడానికి. New Age Spiritual Movement అంటే కేవలం ఒక ఆధ్యాత్మిక సూత్రం మాత్రమే కాదు, ఇది మనలోని చైతన్యాన్ని జాగృతం చేస్తూ అందరినీ ఒకటిగా కలుపుతుంది. మన పూర్వజులు ఆశయాలను మరింత విస్తరించి మన జీవితాలపై వెలుగులు నింపే ఉద్యమం ఇది. ఇలాంటి ఆలోచనలతో జీవితం ఎలా మారుతుందో మీరు అనుభవించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ ఇన్నర్ చైల్డ్ గురును సబ్స్క్రైబ్ చేసుకోమని వేడుకుంటున్నాను. నమస్తే, జై హింద్, జై భారత్.